వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మున్సిపల్ కార్మికుల సమస్యలు తీరుస్తానని చెప్పి మాట తప్పిన ముఖ్యమంత్రి సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మున్సిపల్ పరిశుద్ధ కార్మికులు డిమాండ్ చేశారు. కరోనా సమయంలో కుటుంబాలను తమ కుటుంబాలను దూరం పెట్టి ప్రజల సేవకి అంకితమయ్యామని ఏఐటీయూసీ ప్రెసిడెంట్ శ్రీనివాసులు, ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి ప్రసాద్, మున్సిపల్ కార్మిక సంఘం అధ్యక్షులు రంజిత్ కుమార్, కార్యదర్శి ప్రతాప్, శివ, రాముడు, మస్తానయ్య, లక్ష్మయ్య, ఓబులేసు, మద్దిలేటి సురేంద్ర, మంగమ్మ, జయమ్మ, చిన్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, మా కోరికలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన పనికి సమాన పనికి మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, సమాన పనికి మా కోరికలు, మా కోరికలు, కార్మికుల ఐక్యత.
సమస్యలు తీరే వరకు, ఆ సమస్యలు తీరే వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
గిరి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె చేయబట్టి మూడో రోజు ఎటువంటి చలనము గవర్నమెంట్ దగ్గర లేదు. ఇది మొద్దు నిద్ర పోతుంది. ఆ రోజు పాదయాత్రలో చెప్పిన మాటలు మాట తిప్పి మడమ తిప్పి ఈరోజు జగనన్న ప్యాలెస్లో పండుకున్నాడు. ఏ గొంతెమ్మ కోరికలు కోరలే మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు. ఆప్కోస్ వద్దు, పర్మనెంట్ ముద్దు అనే నిదానంతో ఈరోజు పనికి తగ్గట్టు వేతనము ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీ ఆధ్వర్యంలో మూడో రోజు సమ్మె చేస్తున్నాం. ఇళ్ళ కడుపు బాధ, ఇళ్ళ కడుపు కొట్ట నీకు కనపడడం లేదా? ఈరోజు ఇంత తోడుస్తున్నా కానీ గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదా? వాళ్ళే మనులు మాన్యాలు అడగడం లే? కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఈరోజు ఈరు వీధుల వెంట తిరుగుతున్నారు. ఈరోజు మీరేమో కరోనా టైంలో ఇలా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఇలా శాలువాలు కప్పి ఇళ్లను ఏదో దేవుళ్ళ లెక్క పూజ చేసి మీరు ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు మాత్రం ఇరవై ఆరు వేలు అడుగుతుంటే ఏమి పట్టి పట్టినట్టుగా ఎవరిస్తారు? కాబట్టి ఏఐటీసీ ఒకటే చెప్తుంది, మీరు వెంటనే ఈ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసి వీరికి పనికి తగ్గట్టు వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, లేని పక్షాన ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి
ఈరోజు
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో మూడవ రోజు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము నాడు అధికారంలో లేనప్పుడు పాదయాత్రలో మున్సిపల్ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు, వారికి ఎంత ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పి ప్రచారం చేసి వారితో ఓట్లు వేయించుకొని అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కార్మికుల సమస్యలు అడిగితే ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపాలిటీలో పనిచేస్తుండే కార్మికులు కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటే కానీ కార్మికుడు బతకడానికి లేదని చెప్పి. అదేవిధంగా గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మున్సిపాలిటీలను నమ్ముకొని పట్టణాలను, మున్సిపాలిటీలను, గ్రామాలను, మరి అనేక పట్టణాలను కూడా శుభ్రం చేస్తూ వాళ్ళు అనారోగ్య పాలై ప్రజలను కాపాడుతున్న మున్సిపల్ కార్మికులు కనీస వేతనం ఇవ్వండి అయ్యా, మాకు కుటుంబాలు గడచడం లేదని చెప్పి అనేక సందర్భాల్లో తెలియజేసినా కూడా ఏమాత్రం కూడా స్పందించడం లేదు. మరి ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లు, మంత్రులు, మరి ముఖ్యమంత్రులు అందరూ కూడా వాళ్ళ జీతాలు లక్షల లక్షలు పెంచుకుంటారు. కానీ సంపదను సృష్టించి ప్రజల ఆరోగ్యాలను కాపాడుతున్న మున్సిపల్ కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలంటే ఏమాత్రం కూడా స్పందించడం లేదు. మరి ఏది ఏమైనా కూడా ఇది మూడో రోజు సమ్మె ఉధృతంగా నడుస్తుంది. మరి ఇక్కడ మున్సిపల్ అధికారులకు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాము, వారు విధులను బహిష్కరించి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పి మరి సమ్మెలో దిగితే మీరు బయట నుండి తెచ్చి మనుషులను పని చేపించుకోవడం ఇది ఎంతవరకు సమంజసము? మరి ఈరోజు మీరు ఆ ప్రయత్నం విరమించకపోతే రేపటి నుండి వారిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తాము. మీరు కేసులు పెట్టుకుంటారా లేకపోతే భయం జైల్లో పెడతారా, ఏదైనా చేయండి, మా జీవితాలే పోతున్నాయి, మా ప్రాణాలే పోతున్నాయి, మా పిల్లల భవిష్యత్తు పోతుంది అని చెప్పి ఆవేదనతో ఉన్నారు. మరి ఇది కూడా మున్సిపల్ అధికారులు గమనించాలి. ప్రభుత్వం కూడా వెంటనే రాష్ట్ర జేఏసీని పిలిపించి వారి సమస్యలు పరిష్కరించి వాళ్ళు అడిగేటివి మరి వాళ్ళకు పర్మనెంట్ చేసి కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలను, ట్రేడ్ యూనియన్లను కలుపుకొని ఈ సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారము. జగన్మోహన్ రెడ్డి గారికి మేము మూడు రోజుల నుంచి ఇక్కడ కూర్చొని ఎండలో కూర్చొని మా సమస్యలు మీకు తెలుపుతూనే ఉన్నాము, కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా సమస్యలు ఎవరే కానీ మీ బాధలు ఏంటి, మీ సమస్యలు ఏంటి అని అడగడం లేదు. మేము చేసే పనికి సరైన జీతం అడుగుతున్నామే తప్ప వేరేది అడగలేదు. మాకు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వమని అడుగుతున్నాము. చనిపోయిన వారికి ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతున్నాము. మా కోరికలు నెరవేర్చే వారే లేరా? పాదయాత్రకు వచ్చినప్పుడు మీ సమస్యలు నేను తీరుస్తాను, నేను మీ వెంట ఉంటానని చెప్పినావు, కానీ ఇంతవరకు నీ స్పందన అనేదే మాకు లేదు. మేము ఎవరికి గుర్తింపు లేము. ఎండ వచ్చినా వాన వచ్చినా తడిసి ఎండకు నెత్తర గూడు కట్టుకొని పని చేస్తుంటే కూడా మమ్మల్ని పట్టించుకునేవాళ్ళు. వానల కాలము లాలి కాలువలలో మునిగి నీరు ప్రవహించే కాలువలో నీరు తాగి పని చేస్తున్నా కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మేము అడిగే జీతము మీరు ఇవ్వకుండా అన్నారు. మీరు ఇచ్చే జీతము మాకు ఇంటి బాడగలు కూడా సరిపోవడం లేదు. మా పిల్లలు ఎలా పోషించుకోవాలో కూడా మాకు తెలియడం లేదు.
ఓ ఎత్తైపోరి, బండ్లు ఎత్తైపోరి, ఎత్తైపో, బండ్లు ఎత్తైపోరి.
మా ప్రార్థన ఆలకించి, మా మనవి ఆలకించి మాకు సహాయం చేయాలని, మా కోరికలు మన్నించమని మాకు మిమ్మల్ని వేడుకుంటున్నాము. కానీ ఇంతవరకు మాకు ఎవరు సహాయం చేసేవారు లేరు. పై నుండి మాకు ఎక్కడి నుంచి జవాబు రావడం లేదు. ఈ పొద్దుటికి మూడు రోజులు అయ్యింది.
మేము పోంలే, అట్లే పోతారు, పోండి పోంలే సార్.
మాకు సమస్యలు తీరే వరకు మేము పోరాడుతూనే ఉంటాము.
వాళ్ళ ఆరు మానితే మేము పని చేస్తాం, లేకపోతే పని చేయం, అట్లే పెడతాం మేము.
మేము న్యాయమైన కోరికలే అడుగుతున్నాం కానీ వేరేటివి అడగడం లేదు.
పోం, పక్క పోము ఇక.
మీరు ఇచ్చే పదహైదు వేల జీతము మా ఇంటి బాడిగలే లేవు, ఇల్లు లేవు. మేము ఎలా జీవించాలి? పొద్దున ఐదు గంటల నుంచి రోడ్డు మీద సాయంత్రం ఐదు గంటల వరకు రోడ్ల మీదే జీవిస్తున్నాము. మాకు ఇల్లు ఇయ్యరా? జీతం పెంచరా? ఇది న్యాయమేనా? నిన్న మొన్న వచ్చిన వాళ్లకు, పెన్ను పట్టుకున్న వాళ్లకు వేలు వేల జీతం ఇస్తున్నారు. మేము మురికి ముద్ద ఎత్తే వాళ్లకు పదహైదు వేల జీతం ఇచ్చి అంత జీతం అంటున్నారు. మాకు ఏమైతుంది? మీరు పెంచిన రేట్లు ఎట్లా ఉన్నాయి? మేము జీవించే జీవితం ఎలా ఉంది? మేము బ్రతకాలా వద్దా? మేము బ్రతకడానికి మాకు జీతమును పెంచండి. మేము మీరు ఇచ్చే జీతాన్ని బట్టి మేము బ్రతకగలుగుతాము. మీరు ఇచ్చే జీతం మాకు ఏమిటికి సరిపోదు. ఒకసారి మమ్మల్ని గుర్తు పెట్టుకొని మీ హృదయంలో ఉంచుకొని మీరు కన్ను తెరిచి విని మా మనవి ఆలకించి మాకు సహాయం చేయమని ఒడి పట్టుకొని అడుగుతున్నాము. నెత్తర గూడు ఒడి కట్టుకొని పని చేస్తున్నాము. కానీ మీకు అర్థం కాలేదు. జగనన్న నీకు నమస్కారం అన్నా, జీతం పెంచమని అడుగుతున్నాము కానీ నిన్ను ఏమీ అడగలేదు. గొంతెమ్మ కోరికలు తీర్చమని అడగలేదు. మా ఆశలు తీర్చమని అడుగుతున్నాము అంతవరకే. కానీ మేము ఏ అభిప్రాయంతో మేము ఇక్కడ రాలేదు. మేము చేసే పనికి మా కష్టానికి తగిన ఫలము ఇమ్మని అడుగుతున్నాము.